స్కిల్ యూనివర్సిటీ రేవంత్ రెడ్డి పదే పదే నొక్కి చెప్తున్నటువంటి పదం స్కిల్ యూనివర్సిటీ అని. తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీకి ప్రాధాన్యత కల్పిస్తారు. స్కిల్ యూనివర్సిటీలో అడ్మిషన్లు అందుబాటులో మరికొన్ని కోర్సులు, ముప్పైలోగా ప్రక్రియ కంప్లీట్, వచ్చే నెలలో శిక్షణా తరగతులు. సో స్కిల్ యూనివర్సిటీలో మరికొన్ని కోర్సులు అందుబాటులోకి వచ్చాయని, అడ్మిషన్ల ప్రక్రియ ఈ నెల ముప్పైలోగా పూర్తవుతుందని వర్సిటీ అధికారులు పేర్కొంటున్నారు. సో విద్యార్థులంతా ఈ వీటి గురించి ఆగం కాకుండా ఇగో స్కిల్ వర్సిటీలో అడ్మిషన్లు తీసుకుంటున్నారట. ఈ నెల ముప్పై తారీఖు వరకులా అడ్మిషన్ల ప్రక్రియ అయిపోతుందట. దానికి సంబంధించి ఇగో వెబ్సైట్ కూడా ఉంది, మీకు అది కింద లింక్ చెప్తా. సో ఖచ్చితంగా స్కిల్ యూనివర్సిటీలో చదవాలనుకున్న వాళ్ళు, చేరాలనుకున్న వాళ్ళు ఈ వెబ్సైట్ని ఫాలో అవ్వండి. ముప్పై తారీఖు లాస్ట్ అట, కొత్త కోర్సులు కూడా వచ్చినట. గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఎండోస్కోపీ టెక్నీషియన్ గుర్తుపెట్టుకోరు, endoscopy technician, equip banking, financial services and insurance, supply chain, essential professional, medical coding specialist కోర్సులకు అడ్మిషన్ల ప్రక్రియ కొనసాగుతున్నదని పేర్కొన్నారు. వచ్చే నెల మొదటి వారంలో శిక్షణా తరగతులు ప్రారంభమవుతాయని తెలిపారు. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసిన అభ్యర్థులకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తామని, మంచి వేతనం కూడా ఉంటుందన్నారు. ఆసక్తి గల విద్యార్థులు పూర్తి వివరాలకు W W W dot Y I S U Young India Skill University తెలుసు కదా, Young India Skill University Y I S U dot in ఈ వెబ్సైట్ను సంప్రది సందర్శించాలని కోరారు, సూచించారు. ఈ మీరు ఏ ఇది చెప్పినా మీకు ఏం అవసరం లేదు, చక్కగా W W W dot Y I S U U dot in కొట్టేస్తే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించింది ఆ వెబ్సైట్లో మీకు కావాల్సిన అడ్మిషన్లు ఏంది, ఈ కొత్త కోర్సులు ఏమున్నాయి, ఎప్పటిదాకా లాస్ట్ డేట్ ఉంది, అన్ని వివరాలు కూడా మీకు నోటీసులకు వస్తాయి.